నమస్తే, welcome to SumanTV. ప్రస్తుత కాలంలో మనం చూసుకున్నట్లయితే వైటమిన్ డి కానివ్వండి, B12 deficiency కానీ ఎక్కువ మందిలో మనం చూస్తున్నాం, చాలా సాధారణంగా కనిపిస్తున్నటువంటి సమస్య. అయితే B12 డెఫిషియన్సీని చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. బట్ దీనివల్ల ఎటువంటి అనర్థాలు చోటు చేసుకుంటాయి, ఎలాంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి? ఈ B12 vitamin అనేది డైట్ పరంగా చూసుకున్నట్లయితే ఎందులో మనకి ఎక్కువగా దొరుకుతుంది? సో ఎట్లా ఈ సమస్యను నివారించుకోవచ్చు, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ చేతన్ గారు. Hello sir.
Hello madam.
Sir, so vitamin B12 deficiency ఉన్నా కూడా పెద్దగా ఎవరికి తెలియదు, అసలు వైటమిన్ B12 ఉంది అని అనే విషయం కూడా తెలియదు. ఇప్పుడు ఎక్కడైనా పెయిన్స్ వస్తున్నాయి అనుకోండి, ఓకే డి డెఫిషియన్సీ ఉందేమో అని అనుకుంటారు జనరల్లీ. అలానే వైటమిన్ B12 deficiency ఉందని ఎలా తెలుసుకోగలుగుతాం? అసలు ఈ డెఫిషియన్సీ రావడానికి రీజన్స్ ఏముంటాయి?
రీజన్స్ ఏమున్నాయంటే చూడండి, ఇప్పుడు ఒక 30 ఏండ్ల నుంచి 30 ఇయర్స్ నుంచి B12 డెఫిషియన్సీలు పెరిగినాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ రోగంతో పేషెంట్ ఉన్నాడంటే ఏ రోగంతో ఉంటాడు మీరు చెప్పండి?
ఏ రోగంతో అంటే ఎక్కువగా డయాబెటీస్ ఉండేవాళ్ళు ఉంటారు.
డయాబెటీస్. ఇప్పుడు మీ మైండ్ లో డయాబెటీస్ వచ్చింది కదా, అయితే ప్రతి ఇంట్లో డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు కామన్ గా.
యా, కామన్ గా బీపీ డయాబెటీస్ ఉంటుంది.
ఎక్కువ డయాబెటీసే. Diabetic capital of the world అంటారు ఇండియాని. ఎప్పటి నుంచి అయితే ఈ షుగర్ వ్యాధి పేషెంట్లు పెరిగినారు కదా, ఆటోమేటికలీ షుగర్ వ్యాధికి సంబంధించిన డ్రగ్స్ వాడడం పెరిగిందా?
అవును.
ఎప్పుడైతే ఈ షుగర్ వ్యాధికి సంబంధించిన డ్రగ్స్ వాడతారు కదా, లాంగ్ టర్మ్ లో వాళ్ళకు విటమిన్ B12 deficiency వస్తుంది.
ఓ
ఇప్పుడు రెగ్యులర్లీ మెట్ఫార్మిన్ వాడుతున్నారు, ఏ డ్రగ్ అన్నా షుగర్ వ్యాధికి సంబంధించిన డ్రగ్లు ఎప్పుడైతే ఎక్కువ వాడుడు అయిపోతుంది కదా, ఆ పేషెంట్స్లో విటమిన్ B12 deficiency common అయిపోతుంది. అది ఒక ప్రామినెంట్ రీజన్. అందుకే ఇప్పుడు ప్రతి ఇంట్లో షుగర్ వ్యాధితో పాటు B12 deficiency పేషెంట్లు కూడా ఉన్నారు. ఇది అర్థమైంది కదా. మళ్ళీ సెకండ్ రీజన్ ఏంది అంటే, ఇప్పుడు ర్యాండమ్గా మీ మైండ్లో 10 మెంబర్స్ని తీసుకోండి మీరు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి మీరు CBP test చేపియండి, complete blood picture.
okay
దాంట్లో 6 members to 7 members, వీళ్ళందరూ ఫీమేలే ఉండాలి. మళ్ళీ 6 members to 7 మెంబర్స్కి ఎనీమియా ఉంటుంది.
ఓకే
అంటే జెనెటికలీ ఇండియన్స్ విమెన్కి ఎనీమియా ఉంటుంది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వస్తుంది కదా లేడీస్కి, ప్రెగ్నెన్సీ వస్తే ఐరన్ ఫాలిక్ యాసిడ్ కంపల్సరీ ఇస్తారు వాళ్ళకు.
అవును. అవును.
ఎందుకు ఇస్తారు? ఎందుకంటే అందరికీ ఎనీమియా ఉంది. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో 13 to 15 normal range అని చెప్తారు. ఇండియాలో నార్మల్ రేంజ్ 12 కూడా నార్మల్ రేంజ్ కన్సిడర్ చేస్తారు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇండియన్ ఫీమేల్స్లో హీమోగ్లోబిన్ ఉండడమే తక్కువ.
ఇది కూడా ఒక రీజన్ ఉంటుంది. సో ఇప్పుడు ఎనీమియా ఉన్న B12 deficiency రావచ్చు, B12 deficiency వల్ల ఎనీమియా రావచ్చు.
ఓకే, రెండిటికి సంబంధం ఉంది.
రెండిటికి సంబంధం ఉంది. అయితే ఎప్పుడైతే మనం ఈ డయాబెటీస్కి సంబంధించిన డ్రగ్గులు వాడడం వల్ల ఎక్కువ కేసులు అవుతున్నాయి, మళ్ళీ ఎనీమియా ఉంటే కూడా అవుతుంది. అండ్ ఎనీమియా చాలా మందికి ఉంటుంది, వాళ్ళకి తెలియదు ఎనీమియా ఉందనేసి.
అంటే ఆల్మోస్ట్ అందరిలోనే B12 deficiency ఉన్నట్టే ఇంకా అలా చూసుకున్నట్లయితే, ఎందుకంటే డయాబెటీస్ కూడా చాలా మందిలోనే ఉంది మనం చూస్తున్నాం. అలాగే ఇంకా లేడీస్ లోనే ఖచ్చితంగా ఉంటుంది అనీమియా కాబట్టి.
కానీ డయాబెటీస్కి ఆ డ్రగ్గులు వాడడం వల్ల అవుతుంది కదా. మనం మెల్లమెల్లగా,
అంటే డయాబెటీస్ వచ్చిన తర్వాత ఇంకా డ్రగ్ యూజ్ చేయకుండా ఉండరు కదా, ఖచ్చితంగా వాడుతూ ఉంటారు కదా.
అవును, మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం కదా, హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళకి B12 deficiency రాదు.
ఎస్. ఓకే.
ఎందుకంటే హోమియోపతి మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
సో ఈ 2 రీజన్స్ అయితే డిస్కస్ చేసినాము మనం. మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే, ఇంతకుముందు మనం డైలీ వంటలు చేసుకుంటుండే, మార్నింగ్ టైంకి మార్నింగ్ వంట, నైట్ టైంకి నైట్ వంట, మధ్యాహ్నంకి 3 పూటలు వంటలు అవుతుండే.
ఏ పూటకి ఆ పూట వండుకునేవాళ్ళు.
ఇప్పుడు ఇవాళ లంచ్ చేస్తే రేపు లంచ్ సేమ్ ఇదే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి మనం హీట్ చేసుకొని తింటాం. అండ్ బ్రేక్ఫాస్ట్ మీరు చేసుకున్నారనుకోండి, దాంట్లో కూడా ఏమవుతుంది, ఒక్కొక్కసారి మ్యాగీ తినేస్తాం, ఒక్కొక్కసారి బ్రెడ్ తినేస్తాం. వారానికి 7 రోజులు ఉంటే మనం 3 రోజులు బ్రేక్ఫాస్ట్ వంటలు చేసుకుంటాం, 2 రోజులు బ్రెడ్ కానీ లేకపోతే మ్యాగీ కానీ, మళ్ళీ సండే పక్కా బయటికి వెళ్ళి తీసుకొని వస్తాం. సో దాంట్లో ఏమైపోయింది, outside food, processed foods ఇవన్నీ మన ఫుడ్ కల్చర్లో ఒక పార్ట్ అయిపోయినాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల, బయటికి వెళ్ళి తీసుకురావడం వల్ల, అవిటి వల్ల కూడా B12 డెఫిషియన్సీలు పెరుగుతున్నాయి.
ఓకే.
సో ఇవి ప్రామినెంట్ రీజన్స్.
ఓకే.
మళ్ళీ స్ట్రెస్ కూడా ఒక ఫ్యాక్టర్ ఉంటుంది దీంట్లో. చాలా స్ట్రెస్ ఉంది మనిషికి, దానివల్ల కూడా విటమిన్ B12 రావచ్చు. మళ్ళీ పెయిన్ కిల్లర్లు వాడతారు కదా, ఇప్పుడు మోకాలు నొప్పి, నడుము నొప్పి చాలా కామన్ అయిపోయినాయి, నరాల బలహీనత చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు B12 deficiency వల్ల నరాలు డ్యామేజ్ అవుతాయి. కానీ ఇప్పుడు నరాలు డ్యామేజ్ అయిన తర్వాత కూడా మనం పెయిన్ కిల్లర్లు చాలా మంది వాడతారు కదా, ఎందుకంటే కాళ్ళు లాగుతాయి, దానివల్ల కూడా మళ్ళీ B12 effect అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు నరాల బలహీనత ఉంటుంది కదా, ఇప్పుడు మైలిన్ షీత్ ఉంటుంది నరాల్లో. ఇప్పుడు మన బ్రెయిన్ ఉంది, బ్రెయిన్ మైలిన్ షీత్ ఉంటుంది. ఇది దేంతోటి బిల్డ్ అవుతుంది అంటే మెయిన్లీ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అనుకోండి మీరు. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది అనేసి మనం కొలెస్ట్రాల్ ఇంటేక్ తగ్గిస్తాం, మనం గుడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తాం మన బాడీలో, ఆటోమేటికలీ అది ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ప్రోటీన్స్ కరెక్ట్ ఉంటే మన నరాలు కరెక్ట్ ఉంటాయి, దానికోసం కూడా విటమిన్ B12 కావాలి. అండ్ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే కూడా విటమిన్ B12 మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది.
సో ఇది ఇన్ని వాటితోటి దీనికి లింక్ ఉంది.
ఇది లింక్ ఉంది. అయితే అందుకే మనం ఏం చేయాలి, బయట ఎక్కువ తినొద్దు, బయట పోయి తినొద్దు, బయటికి వెళ్ళి తెప్పించుకోవద్దు.
ఓకే.
ఎందుకు తెప్పించుకోవద్దు? దేంట్లో వస్తుంది ఫుడ్ బయటికి వెళ్ళి? ప్లాస్టిక్ ప్యాకెట్లో వస్తుంది. ప్లాస్టిక్ ప్యాకెట్లో వేడి వేడి మనం ఇప్పుడు అగ్గిపుల్లతోటి ప్లాస్టిక్ని అంటిస్తే అది కాలిపోతుంది కదా.
అవును,
ప్లాస్టిక్ ఏంది? ఒక పెట్రోలియం ప్రోడక్ట్. అది క్రూడ్ ఆయిల్ తీస్తాం కదా, దాంట్లోకి వెళ్ళి పెట్రోల్ వస్తుంది, డీజిల్ వస్తుంది, అన్నీ వస్తాయి. దాంట్లోకి వెళ్ళి ప్లాస్టిక్ వస్తుంది. చాలా మందికి ఇది తెలియదు. అది అంటబెడితే దానికి కూడా అది కాలుతుంది.
కాలుతుంది,
సో మనం వేడి ఫుడ్ దాంట్లో వేస్తాం, అది ఆటోమేటికలీ ఫుడ్ని పొల్యూట్ చేస్తుందా చేయదా?
చేస్తుంది.
అదే మనం తింటాం. అప్పుడు ఏమవుతుంది? లాంగ్ రన్లో క్యాన్సర్ వస్తుంది దీనివల్ల, మనం అందరికీ తెలుసు. కానీ ఇమీడియట్ ఎఫెక్ట్ ఏమవుతుంది అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మన బ్లడ్ శాంపుల్ తీసుకొని మనం హిమోగ్లోబిన్ ఎంత ఉంది చెక్ చేసుకుంటాం, కొలెస్ట్రాల్ ఎంత ఉంది చెక్ చేసుకుంటాం, షుగర్ వాల్యూ ఎంత ఉంది చెక్ చేసుకుంటాం. ప్లాస్టిక్ వాల్యూ ఎంత ఉందని చెక్ చేస్తామా? చెయ్యము.
లేదు.
అది చెకప్ చేపిస్తే ప్రతి మనిషిలో 2 క్రెడిట్ కార్డులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ క్రెడిట్ కార్డులు, అంత ప్లాస్టిక్ ఉంటుంది ప్రతి మనిషిలో. దానివల్ల కూడా ఈ విటమిన్ B12 అవుతుంది డెఫిషియన్సీ ప్రాబ్లం. మళ్ళీ విటమిన్ B12 deficiency అయితే ఏమేమి ప్రాబ్లంలు అవుతాయి? ఒకటి నరాలు ఎఫెక్ట్ అవుతాయి. ఇంకోటి ఇప్పుడు ఏమవుతుందంటే రెడ్ బ్లడ్ సెల్స్ ప్రొడ్యూస్ అవుతాయి మన బాడీలో. రెడ్ బ్లడ్ సెల్స్ అంటే ఏంది? They are blood cells responsible for transport of oxygen, nutrition, everything. ఇప్పుడు బ్లడ్ లో ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా మొత్తం, అవన్నీ రెడ్ బ్లడ్ సెల్స్ చేస్తాయి. ఆక్సిజన్ కానీ, న్యూట్రియంట్స్ కానీ, మళ్ళీ దాని తర్వాత కార్బన్ డైఆక్సైడ్ మళ్ళా హార్ట్కి తీసుకొని రావడం, ఇంప్యూర్ బ్లడ్ మళ్ళీ హార్ట్కి తీసుకొని రావాలి కదా, ఇవన్నీ ఫంక్షన్లు రెడ్ బ్లడ్ సెల్స్ చేస్తాయి. ఈ సెల్లు ప్రొడ్యూస్ అవ్వడానికి విటమిన్ B12 కావాలి.
రెడ్ బ్లడ్ సెల్స్ ఎక్కువగా ఉంటే ఏమైనా ఇష్యూ ఉంటుందా?
రెడ్ బ్లడ్ సెల్స్ ఎక్కువ చాలా తక్కువ మందికి ఉంటాయి, దానికి సంబంధించిన ఇష్యూలు వేరే ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఆక్సిజన్ చాలా ఎక్కువ ఉందనుకోండి,
లోపల సెల్ సైజు తగ్గడం కూడా దీనివల్ల కారణం అవుతుందా?
అవును. ఇంకోటి పర్నీషియస్ అనీమియా అనేసి ఒక కండిషన్ ఉంటుంది, దాంట్లో డిఫార్మ్డ్ రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, దాంట్లో కూడా విటమిన్ B12 deficiency ఉంటుంది.
ఓకే,
అండ్ విటమిన్ B12 సరిగా లేకపోతే రెడ్ బ్లడ్ సెల్స్ సరిగా ప్రొడ్యూస్ కావు. సో దానివల్ల ఎనీమియా అవుతుంది. ఎనీమియా అయితే నరాలకు బ్లడ్ సప్లై తగ్గుతుందా తగ్గదా, ఆక్సిజన్ తగ్గుతుందా తగ్గదా, నరాల బలహీనత అట్లా స్టార్ట్ అయిపోతుంది.
తగ్గుతుంది.
మళ్ళీ తిమ్మిర్లు రావడం, చక్కర్లు రావడం, నీరసంగా ఉండడం. ఎందుకు? బ్రెయిన్కి సరైన ఆక్సిజన్ పోవట్లేదు కదా, అప్పుడు బ్రెయిన్ కూడా జర డల్గా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీరు చూడండి, షుగర్ వ్యాధి పేషెంట్లు వాళ్ళు గోళీలు వేసుకుంటారు కదా, ఆ గోళీలు వేసుకుంటే వాళ్ళకు గ్లూకోజ్ మెటబాలిజం కరెక్ట్గా అవ్వాలి కదా, అది అయితే కూడా వాళ్ళకి డల్నెస్ ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే B12 deficiency కూడా ఉంది వాళ్ళకు. అండ్ ఇట్లా కాంప్లికేషన్లు అవుతాయి, మళ్ళీ కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి,
సో బాగా నీరసంగా కనిపించడం ఉంటుంది అండ్ nerves ఎఫెక్ట్ అవుతాయి.
నీరసంగా nerves ఎఫెక్ట్ అవుతాయి, డైజెషన్ ఎఫెక్ట్ అవుతుంది, మలబద్ధకం అవుతుంది. ఎందుకంటే బ్లడ్ సప్లై మళ్ళీ ఇంటెస్టైన్లకు కూడా తగ్గిపోతుంది కదా, అప్పుడు మలబద్ధకం అవుతుంది, నిద్ర సరిగా రాదు, ఓవరాల్ బాడీ ఎఫెక్ట్ అవుతుంది భయ్ ఇది B12 తక్కువ ఉంటే.
ఓకే, సో B12 తగ్గటానికి రీజన్స్ ఏంటో చెప్పారు, దేని దేని మూలంగా తగ్గుతుందో చెప్పారు కదా.
సో B12
అసలు దేని నుంచి B12 మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫుడ్?
దేని నుంచి తీసుకోవడం అవకాశం ఉంటుందంటే, first and foremost B12 sources అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అని మనం అనుకుంటాం.
ఓకే.
నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటేనే విటమిన్ B12 వస్తుంది అనేసి. ఇప్పుడు మనం గూగుల్ చేస్తే B12 deficiency ఎందుకు పెరుగుతుంది అంటే చాలా మంది వెజిటేరియన్ లాగా కన్వర్ట్ అయిపోతున్నారు, అందుకే కూడా B12 deficiency పెరుగుతుంది అంటారు. కానీ నాన్ వెజ్ తోటి కూడా ప్రాబ్లం. ఎందుకు? వాళ్ళు ఏమేమి ఇంజక్షన్లు ఇస్తారు దానికి మనకు తెలియదు. మనం నాన్ వెజిటేరియన్ ఏదైతే తింటున్నాం కదా, అది ఎట్లా మన ప్లేట్ వరకు ఎట్లా వచ్చింది మనకు తెలియదు. దాంట్లో కూడా చాలా పొల్యూటెంట్స్ యాడ్ అయిపోతాయి. మళ్ళీ దాని తర్వాత ఫ్రీజ్ చేసినవి, ప్రాసెస్డ్ ఉంటాయి.
అండ్ బాగా ఫ్రీజ్ చేసినవి, ప్రాసెస్డ్వి ఉంటాయి.
సో దానివల్ల కూడా ప్రాబ్లంలు అవుతాయి. మళ్ళీ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది బాడీలో, దాంతోపాటు హార్ట్ ఎలిమెంట్స్ పెరుగుతాయి. సో నాన్ వెజ్ కాకుండా ఇప్పుడు మనకు వెజిటేరియన్ సోర్సెస్ మనం చూసుకోవాలి. సో పాలు ఒకటి, పెరుగు ఒకటి అండ్ పనీర్ ఒకటి.
ఓకే.
వెజిటేరియన్ సోర్సెస్ ఇవి, యానిమల్ డిరైవ్డ్ కానీ వెజిటేరియన్ సోర్సెస్. సో పాలు A2 cow milk వాడాలి, పెరుగు A2 cow milk తోటి ప్రిపేర్ చేసిన పెరుగు వాడాలి, అండ్ పనీర్ కూడా A2 cow milk తోటి ప్రిపేర్ చేసిన పనీర్ వాడాలి. ఎందుకు? ఇప్పుడు జెర్సీ ఆవు ఉంటుంది, రోజుకి ఎన్నో లీటర్లు పాలు ఇస్తుంది, కానీ అది ఇక్కడ ఆవు కాదు. ఇప్పుడు ఇండియాలో ఏవైతే ఇవాల్వ్ అయినాయి కదా జంతువులు, వాళ్ళ జీన్స్ మన జీన్స్ చాలా వరకు కామన్ ఉంటాయి. మన ఆవులు ఉంటాయి కదా, దేశీ ఆవులు ఉంటాయి కదా, అవి జీన్స్ మన జీన్స్ మోర్ దెన్ 90% కామన్ ఉంటాయి. సో ఈ పాలు మనకు సెట్ అవుతుంది,
ఓకే.
ఇవి వాడాలి. మళ్ళీ దాని తర్వాత మష్రూమ్స్లో కూడా ఉంటుంది B12. So regularly డయట్లో మష్రూమ్స్ ఇంక్లూడ్ చేయాలి. ఇవి చేస్తే మనకు B12 deficiency problems solve అవుతాయి. అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయాలి. మ్యాగీ ప్యాకెట్లు కొనొద్దు. మనం రేషన్ తీసుకోవడానికి పోతాం కదా, కంపల్సరీ మ్యాగీ రాస్తాం దాంట్లో, ఎప్పుడు ఒకసారి ఆకలి అయితే తినడానికి అనేసి. అండ్ వారానికి ఒకసారి తింటాం. మీరు చూడండి, మ్యాగీ ఎక్కువ ఇంతకుముందు లేకుండే, కానీ ఎక్కడ వాళ్ళు అమ్ముతుండే మ్యాగీ అంటే ఇట్లా కొండలు ఉంటాయి కదా పైన, హై రేంజెస్, టూరిస్ట్ ప్లేసెస్, ఆడికి పోతే ఓన్లీ మ్యాగీనే దొరుకుతుండే మనకు. ఎందుకు? అది మార్కెటింగ్ స్ట్రాటజీ లాగా, అంటే ఏం లేనప్పుడు మనకు మ్యాగీ ఉంటుంది అనేసి. సో సబ్ కాన్షియస్లీ జనాల మైండ్లో అది కూర్చున్నది అట్లా, అండ్ అలవాటు అయిపోయింది. సో ప్రాసెస్ ఫుడ్స్ మీరు అవాయిడ్ చేయండి టోటల్గా. అండ్ ఇవి చేస్తే మనకు B12 problem solve అవుతుంది అనమాట.
ఇప్పుడు B12 deficiency కోసం కొన్ని రకాల ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు, మెడిసిన్స్ కూడా వాడుతున్నారు కదా. అట్లా మనకి హోమియోపతిలో ఏమైనా న్యాచురల్ గా దొరుకుతుందా మనకి మెడిసిన్స్?
ఇప్పుడు హోమియోపతిలో మనకు చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి విటమిన్ B12 deficiencies. Patient to patient treatment change అవుతుంది. షుగర్ వ్యాధి ఉంది, B12 deficiency ఉంటే మందు మారిపోతుంది. మోకాలు నొప్పి ఉంది, B12 deficiency ఉంటే మందు మారిపోతుంది. నిద్రలేని సమస్య ఉంది, B12 deficiency ఉంటే మందు మారిపోతుంది. సో చాలా విటమిన్ B12 deficiency ఉంది, చాలా పార్ట్స్ ఆఫ్ the బాడీని ఎఫెక్ట్ చేసిందంటే వాళ్ళు ఇండివిజువలైజ్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ బై ఛాన్స్ జస్ట్ మనకు ఓన్లీ B12 deficiency ఉంది అని తెలిస్తే, కానీ మీ బాడీ మీద ఎఫెక్ట్ అంత చూపించలేదంటే ఒక డ్రగ్ చెప్తాను, హోమియోపతి మెడిసిన్, ఏం సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఎబ్రోటానమ్ అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది 0/9 పొటెన్సీ ఉంటుంది. పొటెన్సీ అంటే పవర్ దాన్ని.
ఓకే.
ఇది 5 గోళీలు పొద్దుగాల, 5 గోళీలు పొద్దుమికి తీసుకోవాలి. ఒక 1-2 మంత్స్ తీసుకొని మీరు చెకప్ చేయించుకోండి. ఇన్ the mean time మీరు regularly B12 rich sources diet include చేస్తూనే ఉండండి మీ మీల్స్లో.
Okay.
అట్లా మనం కాంబాట్ చేసుకోవచ్చు.
Right, thank you so much అండి. B12 తగ్గటం వల్ల ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి, సో దీన్ని పెంచుకునే మార్గాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి.